శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శుక్రుడు టైము మొదలైపోయిందండి. దాని ప్రభావం ఎలా ఉంటుందంటే ఈ 4 రాశుల వారు అంబానీకి అప్పు ఇచ్చేంత డబ్బు సంపాదిస్తారు. మరి ఈ రాశిలో మీ రాశి కూడా ఉందా? ఈ 4 రాశుల్లో మీ రాశి ఉందా? తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు అప్పు తీసుకోవటము, అప్పు తీర్చటము ఎలానే సరిపోతుంది మన లైఫ్ అన్నది. అలా కాకుండా విపరీతమైన డబ్బు వచ్చి అంబానీకి అప్పు ఇచ్చేటంత ఒక యోగం మనకు పడుతోంది అంటే నిజంగా ఎంతటి అదృష్టం ఉంటే. మరి ఈ 4 రాశుల్లో మీ రాశి కూడా ఉందా? శుక్రుడి టైం మీకు కూడా మొదలైందా? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. తెలుసుకుంటేనే ఇన్నాళ్ళు మీరు అనుభవించిన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు, అప్పులను తీర్చుకోగలుగుతారు, తీసుకునే స్థాయి నుంచి ఒకరికి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అన్నది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలకైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం అన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి గురూజీ శివరామరాజు గారు. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే శుక్రుడి యొక్క టైం అనేది మొదలైపోయిందండి. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోందని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే శుక్రుడు మన రాశిలోకి అడుగు పెడితే మన లైఫ్ ఎలా ఉంటుందంటే డబ్బుని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఒక లగ్జరియస్ లైఫ్ని మనకు ఇస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాల్లో శుక్రుడు అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం. ఏ రాశిలో అయితే శుక్ర సంచారం ఉంటుందో ఆ రాశి వారికి ప్రేమ, సంపద, సమాజంలో గౌరవ మర్యాదలు, ఇంట్లో సుఖ సంతోషాలు, సౌకర్యాలు ఉంటాయి. అలాంటి ఒక గొప్ప లక్షణం కలిగిన శుక్రుడు మకర రాశిలో ప్రవేశించాడు.
దీని కారణంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడి అనుగ్రహంతో తమ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్న శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతోంది. ఐశ్వర్యం సంపదలతో తొలతూగబోతున్నారు. కుటుంబ జీవితంలో కూడా ఎన్నడూ లేని సంతోషాన్ని చూస్తారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశుల వారు ఏ రాశులు, అలాగే వాళ్లకు రాబోతున్న అద్భుతాలేంటి, జరగబోతున్న అద్భుతాలు ఏంటి అనేది మనం ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇక్కడ మీ రాశి ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఏ పని ఉన్నా కాసింతసేపు పక్కన పెట్టేసి వీడియో చూడటానికి ప్రయత్నించండి. మీ రాశి ఉంటే గనక ఖచ్చితంగా స్వీట్లు సిద్ధం చేసుకోండి అందరికీ పంచుకోవటానికి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు ఈ నెలలో మకర రాశిలోకి ప్రవేశించారు. శుభఘడియలో రావటం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతోంది. పని చేస్తున్న చోట పై చెయ్యి అవుతుంది. అలాగనే పండితులు తెలియజేస్తున్నారు. మకర రాశిలో శుక్రుడు సంచారం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. శుక్ర మహర్దశ వస్తే ఈ రాశుల వారికి భవిష్యత్తు అందంగా ఉంటుంది. కెరియర్లో కూడా మంచి మలుపు అన్నది వస్తుంది. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. ఇంతవరకు కూడా ఈ నాలుగు రాశుల వారు ఎవరైతే ఉన్నారో, ఏవైతే కోల్పోయారో వాటన్నింటినీ తిరిగి సంపాదించుకుంటారు, దక్కించుకుంటారు. అలాంటి రోజులు మళ్ళీ రావు అన్నట్లుగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క శుక్ర మహర్దశ కారణంగా ఎంతో అనుకూలంగా అద్భుతమైనటువంటి రోజులు రాబోతున్నాయి. ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ వ్యక్తుల జీవితంలో కూడా కొత్త వెలుగులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలంగా ఉంటుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి తరుణం త్వరలోనే రాబోతోంది. ఇక ఈ రాశి జాతకులకు చాలా కాలంగా పడుతున్న కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి తప్పకుండా విముక్తి అనేది లభిస్తుంది. మనసులోని కోరికలన్నీ కూడా ముఖ్యమైనవి అన్ని నెరవేరుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త ఆలోచనలు ప్రవేశపెట్టి ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి ఎంతో బాగుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నవన్నీ కూడా పూర్తిగా జరగబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతున్నాయి. ధన లాభానికి, ప్రమోషన్కి అవకాశాలున్నాయి. జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన ప్రయత్నాలు అన్నీ కూడా సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయి. కుటుంబ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తిపాస్తులు కూడా కూడబెట్టుకుంటారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం మీకు త్వరలోనే వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఆ పరమేశ్వరుడు యొక్క కృప తప్పకుండా ఉంటుంది. రాబోయే రోజులన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఏవైతే కోల్పోయారో, అవన్నీ కూడా మీరు తిరిగి సంపాదించుకోబోతున్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి నలుగురు కూడా ఈర్ష్యపడతారు. ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి యొక్క జీవితంలో అనేక అంశాలలో సానుకూల మార్పులు రాబోతున్నాయి. వ్యక్తిగత ఎదుగుదల ఉంటుంది. వ్యక్తిగత ఎదుగుదలతో ముందడుగు వేస్తారు. ప్రేమ, కెరియర్, ఫైనాన్స్, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ యొక్క రాశి జాతకులకు ఉత్తేజభరితమైనటువంటి లక్షణాలు ఉండబోతున్నాయి. ఈ రాశి వారు ఎదుగుదల ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అంకిత భావంతో కృషి ఫలిస్తుంది. పదోన్నతి, కొత్త ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కెరియర్ పరంగా ముందుకు వెళ్తారు. ఏది అనుకుంటే అది సాధించేటటువంటి రోజులు ముందున్నాయి. మీ యొక్క ఏకాగ్రతతో ముందడుగు వేస్తారు. అలాగే ఆర్థిక స్థితి కూడా బలోపేతంగా ఉంటుంది. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంపై చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ యొక్క బడ్జెట్కు సంబంధించి అన్ని ప్రయత్నాలు కూడా ఆకాశాన్ని అంటబోతున్నాయి. తెలివితో ముందడుగు వేస్తారు. ఏదనుకుంటే అది సాధిస్తారు. మీ యొక్క వివేకంతో ముందడుగు వేసి ప్రతి పనిలో కూడా విజయవంతం అనేది సాధించబోతున్నారు. మరింత శక్తితో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. చేసే ప్రతి పని కూడా ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే, గతంలో కంటే అద్భుతమైన మార్పులు వస్తాయి. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. ఏవైతే అనుకున్నారో అవన్నీ సాధిస్తారు. మరి శుక్ర మహర్దశ రాబోయే కొన్ని సంవత్సరాల పాటు అదృష్టాన్ని పట్టబోతున్న తర్వాత రాశి ధనస్సు రాశి. ఈ యొక్క ధనస్సు రాశి వారికి శుక్ర మహర్దశ కారణంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు ఇది సరైన అనుకూలమైన సమయం. కొత్త ఒప్పందాలు, జీవితం బంగారమయమవుతుంది. విపరీతమైన ధన లాభాలు అందుకోబోతున్నారు. ఏది అనుకుంటే అది సాధించి తీరుతారని చెప్పుకోవాలి. అలాగే కొత్త ఒప్పందాలకు జీవితం బంగారమయమవుతుంది. వివిధ లాభాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితుల్లో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. పూర్వీకుల నుంచి కూడా ఆస్తి సంపాదించుకుంటారు. ఉద్యోగస్తులకి కూడా బంగారుమయం అని చెప్పుకోవచ్చు. అలాగే చాలా కాలంగా పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడటానికి అద్భుతమైనటువంటి అవకాశం ధనస్సు రాశి వారికి ప్రధానంగా గ్రహస్థితుల అనుకూలంగా ఉండటం వల్ల, ఉద్యోగ స్థానం కూడా పటిష్టంగా శుభప్రదంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టడం జరుగుతుంది. మీరు ఏవైతే కోల్పోయారో తిరిగి సంపాదించుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా కొత్త పొంతనలు తొక్కుతారు. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలపెట్టినా మీకే విజయవంతం అవుతుంది. అనేక మార్గాలలో విజయం సంపాదించుకోబోతున్నారు. పట్టిందల్లా కూడా బంగారమే అవబోతున్నట్లుగా ఉంది. అలాంటి రోజులు రాబోతున్నాయి. అన్ని రంగాల వారికి కూడా పురోగతి తప్పకుండా ఉంటుంది. ఎక్కువ శుభవార్తలు వింటారు. ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. జీవితం అనేది ఈ రాశి వారికి తప్పకుండా సానుకూల మార్పు రాబోతోంది.
ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా, వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేస్తారు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి సంస్థలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ సానుకూల దృక్పథంతో ముందడుగు వేస్తారు. ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటారు. అలాగే పిల్లల నుంచి శుభవార్త వింటారు. ప్రేమ వ్యవహారం అన్నీ కూడా హ్యాపీగా సాగిపోవటానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కుంభరాశి జాతకంలో కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఎంతో అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. శుక్ర మహర్దశ కారణంగా ఈ కుంభరాశి వారికి జీవితంలో ఎన్నో మార్పులను చూస్తారు. డబ్బు సమస్య నుంచి కూడా విముక్తి అవుతారు. ఉద్యోగంలో కూడా పదోన్నతి లభిస్తుంది. అంతేకాకుండా కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆఫీస్లో కూడా తోటి ఉద్యోగస్తుల నుంచి సహాయ సహకారాలు కూడా అందుకోబోతున్నారు. కెరియర్కి చాలా అద్భుతంగా ఉండబోతోంది. కెరియర్ని కూడా అనుగుణంగా మార్చుకునేటటువంటి కాలం కూడా రాబోతోంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సహజంగా సాగిపోతున్నాయి. కొన్ని శుభవార్తలు వింటారు. శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆహార విహార యాత్రల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూల స్పందన ఇస్తాయి. ఆర్థిక వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిదండ్రులతో ఉన్నటువంటి అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకునేటటువంటి కాలం వచ్చేసింది. కుటుంబ స్థానంలో ప్రవేశించినటువంటి యోగం మీ జీవితాన్ని మార్చబోతోంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ముందుకు సాగుతాయి. అలాగే కుటుంబ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వలన చిన్న చిన్న ఇబ్బందులు పడవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ శుక్ర మహర్దశ కుంభరాశి వారి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను ఇస్తుంది. తర్వాత రాశి మకర రాశి. మకర రాశి వారి కూడా ఈ యొక్క శుక్ర మహర్దశ యోగంలో విపరీతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతోంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. అలాగే ఆదాయ మార్గాలు కూడా ముందుకు వెళ్తాయి, తెరుచుకుంటాయి. జీతభత్యాలు కూడా పెరుగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కొత్త బంధుమిత్రులు కూడా కలుస్తారు. జీవన కారకులైన శనీశ్వర స్వామి క్షేత్రంలో శక్తివంతుడై ఉండటం వల్ల వృత్తి, ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు కూడా మెరుగుపడతాయి. ఏవైతే వ్యక్తిగత సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో కాదనుకొని ముందుకు వెళ్తారు. జీవితాన్ని సాఫీగా సాగించేటటువంటి రోజులు రాబోతున్నాయి. కెరియర్కి అనుకూలంగా మార్చుకోబోతున్నారు. కెరియర్ని అనుకూలంగా మార్చుకుంటారు.
అయితే ఇక్కడ చూశారు కదా, మరి ఈ 4 రాశుల్లో మీ రాశి ఉందా? ఒకవేళ ఉంటే అది ఏ రాశి అని ఇక్కడ కామెంట్ అనేది టైప్ చేయండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.